కామారెడ్డి పట్టణంలో జరిగిన ఎస్సీ ఎస్టీ విద్యా మహాసభలు సర్వత్రా చర్చకు కారణమయ్యాయి. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ అలీ షబ్బీర్ ఇచ్చిన హామీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘాలకు ప్రభుత్వ గుర్తింపు తీసుకురావడంపై దృష్టి సారించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో చర్చించి గుర్తింపు కోసం ప్రయత్నిస్తానని ఆయన స్పష్టం చేశారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల అభ్యున్నతికి కట్టుబడి ఉందని, పూలే అంబేడ్కర్ ఆశయాలకు అనుగుణంగా ముందుకు సాగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జహీరాబాద్ MP Suresh Shetkar, S C commission chairman Bakki Venkataiah, మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్ తదితరులు పాల్గొని ఉపాధ్యాయుల హక్కుల కోసం కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ముఖ్యంగా కుల గణన పూర్తి చేసి దానికి అనుగుణంగా రిజర్వేషన్లు అమలు చేస్తామని తెలిపారు.
ఎంచుకొని టీచర్ల ట్రాన్స్ఫర్ చేయవలసిన అవసరము, బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుందనే మాట కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా వెంకట గారిని, వారి సభ్యులందరినీ, రాష్ట్ర బాధ్యులను, ఈ జిల్లా బాధ్యులను కూడా అభినందిస్తూ, మిత్రులారా, మరి ఆనాడు అంబేద్కరే చాలా కష్టాలు పడ్డాడు. ఆ కష్టాలు ఇంకా మనం అనుభవిస్తూ ఉన్నాం. ఏ రకంగా అనుభవిస్తూ ఉన్నామంటే ఉద్యోగస్తులుగా హరాస్మెంట్ జరుగుతూ ఉన్నది, కులపరంగా కొన్ని హరాస్మెంట్లు జరుగుతూ ఉన్నాయి, వివిధ రకాలుగా మన మీద అఘాయిత్యం జరుగుతూ ఉన్నది. కాబట్టి వాటిని ప్రతిఘటించే ఉద్దేశంతో మనం విద్యావంతులు కావాల్సిన అవసరం ఉన్నది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం బోధించిండు? బోధించు, సమీకరించు, పోరాడు అన్నాడు. మొదటి అంశం ఏమన్నాడు? బోధించుడు. బోధించేది ఎవరు? ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులందరూ సంఘం గురించి, సంఘ బాధ్యత గురించి, సమాజం గురించి, తల్లిదండ్రులు పెద్దలేడల బాధ్యత ఉండవలసిన బాధ్యతలను నేర్పవలసిన బాధ్యత ఉపాధ్యాయ రంగం మీద ఉంది. ఉపాధ్యాయుడు అంటే ఒక మానవుని జీవితాన్ని తీర్చిదిద్దగలడు. నేనంటా ఉన్నాను, తల్లిదండ్రులు జన్మనిస్తే ఉపాధ్యాయుడు జీవితాన్ని ఇస్తాడనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఉపాధ్యాయుడు అంటే మామూలు మాట కాదు. ఆనాడు కేఆర్ నారాయణ కావచ్చు, అబ్దుల్ కలాం కావచ్చు, చాలా మంది ఈ దేశంలో రాష్ట్రపతులు అయిన వాళ్ళల్లా ఆ ఏడు ఎనిమిది మంది అయితే అందులో ఏడుగురు ఉపాధ్యాయ వర్గం నుంచి వచ్చిన వాళ్ళు అన్నమాట ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి ఉపాధ్యాయ వృత్తిలో చాలా ప్రాధాన్యతతో పాటు బాధ్యత కలదనే మాట కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. బాధ్యత అంటే ఏమిటి అంటే తొమ్మిదిన్నరకు బెల్గాగానే పోవుడు, మళ్ళీ ఐదున్నర బెల్ అయినాక వచ్చుడు కాదు. దయచేసి దయచేసి నేను ఉపాధ్యాయులను కోరుతా ఉన్నాను ఈ వేదిక ద్వారా, ఏమని అంటే మీరు ఏదైతే బోధన చేస్తారో అది ఆ విద్యార్థికి అర్థమవుతుందా, అర్థమైతలేదా? ఏమంటే ఫీడ్బ్యాక్ తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి నేను చదివేటప్పుడు మరి విద్యా బోధన విధానం వేరు, ఈనాటి విద్యా బోధన వేరు, ఈనాటి స్టాండర్డ్ కూడా ఒప్పుకోవాలి. మేము చదివే నాటికి అంటే మేము డెబ్బై నాలుగులో నేను టెన్త్ పాస్ అయినప్పటికీ ఇప్పటికీ చాలా పరిణామాలు మెరుగ్గా ఉన్నాయి, స్టాండర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉంది. కానీ ఉపాధ్యాయులను నేను కోరేది ఒకటే ఒక మాట, మీరు చెబుతున్న పాఠశాలలో కళ ఆ క్లాస్ రూమ్లో నలభై మంది విద్యార్థులు ఉంటే ముంగటి విద్యార్థికి ఎంత అర్థమవుతుందో చివరి కూర్చున్న విద్యార్థి కూడా ఆ విధంగా అర్థమయ్యేటట్టు బోధించాలని చేతులు ఎత్తి మీకు నమస్కారం చెప్తాను. ముందటోడు తలూపిడి సార్ అర్థమైంది కాదని మీకు చేతులు ఎత్తి చెప్తావు. సురేష్ షెట్కర్ గారికి, వెంకన్న ఎస్సీ కమిషన్ చైర్మన్ గారికి, ముఖ్యంగా ఈ కార్యనిర్వాహక సన్ముఖమై మరి మిమ్మల్ని అందరినీ ప్రోగు చేసి మరి విద్యా విధానంలో మార్పులు రావాలని విద్య కొరకు నిరంతరం పోటీ పడుతూ పనిచేస్తున్న తమ్ముడు వెంకన్న గారికి, అలాగే మున్సిపల్ చైర్పర్సన్ గారికి, డిసిసి అధ్యక్షుల వారికి, లక్ష్మీనారాయణ ఇదివరకు మహబూబ్ నగర్లో ఎమ్మెల్సీగా పోటీ చేసిన మిత్రుడు గంగాధర్ తమ్ముడు రిటైర్డ్ డిఎస్పీ గారు, వేదిక మీద ఉన్న వారందరికీ జయభీములు తెలియజేస్తూ, మిత్రులారా నేను రెండు మూడు నిమిషాలే చెప్పి ముగిస్తా. మిత్రులు వెంకన్న గారు దాదాపు మరి స టీచర్లందరినీ సమీకరించడమే కాక టీచర్ల సమస్యల పరిష్కారం కొరకు నిరంతరం కృషి చేస్తూ ఉన్నారు. నేను షబీర్ అలీ గారిని ఒక్కటే కోరుతా ఉన్నా, भाई साहब ये लोगों का जो एसोसिएशन है उनका फुल टाइम परमिशन दिलाना, उनको रिकग्निशन गवर्नमेंट से रिकग्निशन कराना हमारी काम. ఎందుకంటున్నా అంటే ఎందుకు అంటున్నా రికగ్నిషన్ ఎందుకు కావాలంటే సంఘాలు కానీ లేదా సంఘ పెద్దలకు కానీ సంఘ సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళాలి అంటే ఎవరికి ఒకరికి.